Bits previous year. మొదటి ప్రశ్న, నిష్కుల భారత జాతికి నీడైన బోధిప్రియ అని అంబేద్కర్ను కొనియాడినది క్రింది వానిలో? బోయి భీమన్న. నిష్కుల భారత జాతికి నీడైన బోధిప్రియ అని అంబేద్కర్ను కొనియాడింది ఎవరంటే బోయి భీమన్న గారు. తర్వాత ప్రశ్న, కొండవాగు పాఠం ఏ ప్రక్రియకు చెందింది? కొండవాగు పాఠం లేఖా ప్రక్రియకు చెందింది ఇది కొండవాగు పాఠం. తర్వాత ప్రశ్న, డ్యాష్ తలదూర్చి డ్యాష్ పోటుకు వెరచినట్లు పై సామెతకు ఖాళీలో సరిపోయే పదాలను గుర్తించండి. రోట్లో తలదూర్చి రోకటి పోటుకు వెరచినట్లు. రోట్లో తలదూర్చి రోకటి పోటుకు వెరచినట్లు. ఇది సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, దుర్భరులకు సాయం చేయని ఎడ కోరగదెందుకు మనుజుని మనుగడ ఈ గేయ పంక్తులు గల పాఠం క్రింది వానిలో? మంచి బాలుడు. తర్వాత ప్రశ్న, కదలక మెదలక ఉండేవారిని ఈ జాతీయంతో పోలుస్తారు. మన్ను తిన్న పాము ఈ జాతీయంతో పోలుస్తారు, కదలక మెదలక ఉండేవారిని. తర్వాత ప్రశ్న, పూజ కన్నా నెంచ బుద్ధి ప్రధానంబు ఈ పద్యపాదం తర్వాత వచ్చే పద్యపాదాన్ని గుర్తించండి. మాట కన్నా నెంచ మనసు దృఢము. తర్వాత ప్రశ్న, పరివర్తన పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? పరివర్తన పదానికి అర్థం మార్పు. పరివర్తన అంటే మార్పు. తర్వాత ప్రశ్న, షేక్ నాజర్ గారిని భారత ప్రభుత్వం ఈ పురస్కారంతో సత్కరించింది. పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది షేక్ నాజర్ గారిని. తర్వాత ప్రశ్న, భ్రమక పదము అంటే ఏమిటి? భ్రమక పదము అంటే ఏమిటి? ఎటు నుంచి చదివినా ఒకేలా ఉంటుంది భ్రమక పదం. ఎటు నుంచి చదివినా ఒకేలా ఉంటుంది. తర్వాత ప్రశ్న, అనలం పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? అనలం పదానికి పర్యాయ పదాలు అగ్ని వహ్ని. అగ్ని వహ్ని అనలం పదానికి పర్యాయ పదాలు ఇవి.
తర్వాత ప్రశ్న, అనూష, ఆదిత్య, అత్తమ్మ పాత్రలు గల పాఠం క్రింది వానిలో? ముగ్గుల్లో సంక్రాంతి. పాఠ్యాంశాలు కూడా బాగా చదవాల్సి ఉంటుంది. పాఠ్యాంశంలోని పాత్రలు కూడా అడుగుతున్నాడు. తర్వాత ప్రశ్న, దర్శనం పదానికి నానార్థాలు ఏమిటి? క్రింది వానిలో దర్శనం పదానికి నానార్థాలు. చూపు బుద్ధి. చూపు బుద్ధి. తర్వాత ప్రశ్న, కురు, చిరు, కడు, నడు, నిడు శబ్దాలలో ఉన్న ఈ అక్షరాలకు అచ్చుపరమైతే ద్విరుక్తటకారం ఆదేశంగా వస్తుంది. బండీరా డా. తర్వాత ప్రశ్న, చల్లని ప్రభాత పవనం ఒంటిని తాకుతూ కన్న తల్లి స్పర్శలా హాయినిస్తుంది. ఈ వాక్యంలో ఉపమేయం ఏమిటి? చల్లని ప్రభాత పవనం, ఇది ఉపమేయం. ఉపమాలంకారంలో ఉపమేయం అంటే ఏమిటి, ఉపమానం అంటే ఏమిటి, ఉపమావాచకం అంటే ఏంటో తెలుసుకోవాలి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో మధ్య గురువు గల గణం? జగనం. తర్వాత ప్రశ్న, ఘ, ఝ, ధ, భ అనునవి వర్గయుక్కులు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ద్విగు సమాస పదాలను గుర్తించండి. ద్విగు సమాస పదాలను గుర్తించండి. షణ్ముఖాలు, అదేవిధంగా త్రినేత్రాలు, ఈ రెండు ద్విగు సమాస పదాలు ఇవి. తర్వాత ప్రశ్న, వారు గొప్ప విద్యావంతులు. ఈ వాక్యంలో వారు అనేది ప్రథమ పురుష బహువచనం. తర్వాత ప్రశ్న, బుద్ధుడు జ్ఞానోదయం పొందిన ప్రదేశం క్రింది వానిలో? బుద్ధగయ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన సంశ్లిష్ట వాక్యాన్ని గుర్తించండి. సంశ్లిష్ట వాక్యాన్ని. పద్మ నిద్రలేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. ఇది సంశ్లిష్ట వాక్యం.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో తాళవ్యం యా. తర్వాత ప్రశ్న, శ్రవణానికి, పఠనానికి, లేఖనానికి సమన్వయం ఏర్పరిచేది క్రింది వానిలో? ఉక్త లేఖనం. తర్వాత ప్రశ్న, అనుమానోపపత్తి పద్ధతి గల పేర్లు క్రింది వానిలో. అనుమానోపపత్తి పద్ధతికి గల పేర్లు క్రింది వానిలో. ఆధునిక పద్ధతి, అదేవిధంగా ఉదాహరణ పద్ధతి అని కూడా అంటారు. ఈ రెండు సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, కృత్యాలను స్వయంగా నిర్వహించడం అనే సూత్రమాధారంగా గల బోధనా పద్ధతి క్రింది వానిలో. కృత్యాలను స్వయంగా నిర్వహించడం అనే సూత్రం ఆధారంగా గల బోధనా పద్ధతి కిండర్ గార్డెన్ పద్ధతి. తర్వాత ప్రశ్న, ఒక వస్తువును లేదా ఉత్పత్తిని దాని ముఖ్య లక్షణాలను వివరిస్తూ ప్రయోజనాలను నొక్కి చూపిస్తూ బహిరంగంగా చూపించినట్లయితే అదే ప్రదర్శన అని అన్నది క్రింది వానిలో. వెబ్స్టర్ వ్యాఖ్యానించారు. వెబ్స్టర్. తర్వాత ప్రశ్న, అన్ని బోధనాంశాలకు సముచిత ప్రాధాన్యం ఉండాలని చెప్పే మంచి ప్రశ్నాపత్ర లక్షణం క్రింది వానిలో. వ్యాపకత. ఇవి ప్రీవియస్ ఇయర్ టెట్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రీవియస్ ఇయర్ పేపర్ని మనం పరిశీలించడం ద్వారా ప్రశ్న అనేది ఏ విధంగా అడుగుతున్నాడో మనకి అర్థమవుతుంది. దాని ప్రకారం మనం పాఠ్యాంశాలను చదువుకుంటే మంచి మార్కులు సాధించవచ్చు ఎగ్జామ్లో. Thank you.